వీళ్ళు ఇంత ఇదిగా తలపడుతున్నారు ఎందుకు అనే దాని దగ్గర నుంచి బలాలు బలహీనతల మీద చర్చ జరుగుతుంది. ఏవేవో సర్వేలు వస్తున్నాయి. ఇప్పుడు వరకు వచ్చిన సర్వేలన్నీ మరి brs brs అంటూ ఉన్నాయి, మీరేమో దాన్ని ఒప్పుకోవట్లా, రైట్? ఏంటి అసలు మీ స్ట్రెంగ్స్ ఏంటి, మీ వీక్నెసెస్ ఏంటి, గెలవగలమనే ధీమా అంత బలంగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
వికే గారు, ఇప్పుడు brs పార్టీ లేలే, కొట్టుకునేది నాకు లేదు, వాళ్ళు తొండి చేసి కొట్లాడితే నేనేం చేయలేను.
ఎవరిది వాళ్ళు చెప్పండి, కొట్టుకోవద్దు దయచేసి. నా ముందే రిక్వెస్ట్ ఎందుకంటే చూసేవాళ్ళు కూడా అర్థం కావాలి.
కాదు కాదు, నేను నా దిక్కు ఇందాక కూడా నేను ఏమనలే.
మిగతా అన్ని డిబేట్ లాగా నా డిబేట్ని రప్చర్ చేయకండి దయచేసి, ప్లీజ్. యా,
నేను నా సైడ్ నుంచి మేము చేయనే చేయం సార్, కానీ వాళ్ళు కూడా అదే ఫాలో కావాలంటున్నాం.
అందుకే రిక్వెస్ట్ చేశానుగా రాకేష్ను కూడా.
నేనేం మాకు అవసరం లేదు, మా విధానంలో కూడా అట్లేం లేదు.
నో మాకు కూడా అవసరం లేదు. ఆయన పెద్ద ఆయన గురించి తీశాడు కాబట్టి నేను మాట్లాడాను, లేకపోతే లేదు, అంతే
సో సో
వదిలే, వస్తూనే ఉంటాయి చిన్న చిన్నవి, మీరు కూడా అంటున్నారుగా.
రైట్.
అయితే ఇప్పుడు నార్మల్గా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాష్ట్రం అంతా ఊపున్నప్పటికీ కూడా మేము అసెంబ్లీ ఎన్నికలలో హైదరాబాద్లో మాకు సీట్లు రాలేదు సార్.
అవును,
సో రానప్పుడు మాకు ఇక్కడ బేస్ అంటే అంత ప్రాపగాండా ఏదైతే brs పార్టీ అప్పుడు చేసిందో ఎన్నికల కంటే ముంగట ప్రజలు దాన్ని విశ్వసించారు. సరే, మా ఓటు శాతం పెరిగిందేమో మిగతా పార్టీలతో పోల్చుకుంటే హైదరాబాద్లో కూడా మా ఓటు శాతం పెరిగిందేమో, కానీ గెలిచేటంత పెరగలే. సో ఈరోజు ఒకసారి ఓటు శాతం పెరిగింది.
గెలుపులో రాలేదు కానీ ఓటు శాతం బాగానే పెంచుకున్నారు. Yeah, correct correct.
So అట్లాంటి పరిస్థితులల్లా మేము మాకు అవకాశం దొరికినప్పుడల్లా ప్రభుత్వంలో ఉంటున్నటువంటి మేము కోర్ సిటీలో మా బేస్ పెరగాలని చూస్తాం కదా. ఎవరైనా కూడా రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ మేము ఎక్కడనైతే వీకున్నామో, ఏ జోన్లో వీకున్నామో ఆ జోన్లో మేము స్ట్రాంగ్ కావాలనేటటువంటి ప్రయత్నం చేస్తాం. దానికి అస్త్రశస్త్రాలు కూడా మేము వెచ్చిస్తాం. అయితే కంటోన్మెంట్ అనేటటువంటి ఉప ఎన్నిక వచ్చింది, ఉప ఎన్నికలో మేము గెలిచినాం. హైదరాబాద్లో మాకు ఒక పునాది పడ్డది. కార్పొరేటర్లలో కూడా ఇటు brs లేకపోతే బీజేపీ వాళ్ళే ఉండరు, లేకపోతే ఎంఐఎం ఉంది అటు పక్కకు పోతే తప్ప కాంగ్రెస్ మేము లేము.
మీకు రెండే కదా అప్పుడు.
అదే మేము లేము. అట్లాంటప్పుడు మాకు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ మేము సద్వినియోగం చేసుకొని అక్కడ జెండా పాతేటటువంటి బాధ్యత మేము పెట్టుకున్నాం. కంటోన్మెంట్ అయిపోయింది. ఇప్పుడు అనుకోకుండానే ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ కూడా వచ్చింది. ఎవరు కోరుకున్నది కాదు, దురదృష్టవశాత్తు.
అదేలే, దురదృష్టం.
సో వచ్చింది. వచ్చినప్పుడు మరి మేమేం చేసినాము, brs పార్టీ ఏం చేసిర్రు అనేటటువంటిది బేరీజు వేసుకునే.
ఏం చేశారు అనే దానికంటే అది అందరికీ తెలిసిందే, కార్డులు అప్పుడే తీస్తూనే ఉన్నాడు బయటికి. ఇది కాదు నేను అంటున్నది.
ఆహా,
సహజంగా ఉప ఎన్నికలు అనేవి వస్తే అధికార పార్టీలకు అండగా ఉంటాయి, అవి అడ్వాంటేజ్గా ఉంటాయి. ఏ పార్టీ అధికారంలో మీరున్నా, brs ఉన్నా, బీజేపీ ఉన్నా, అధికారంలో ఉన్న వాళ్ళు గెలవడం అనేది అదొక ఆనవాయితీగా వస్తుంది. స్ట్రాటజీస్ కావచ్చు, అధికార బలం వల్ల కావచ్చు, దుర్వినియోగం కావచ్చు, వాటెవర్. దాంతోపాటు గడిచిన ఒక 10-15 ఇయర్స్ నుంచి సింపతి ఎక్కడ పనిచేయట్లా కదా, సింపతి ఎక్కడ పనిచేయట్లా.
కరెక్ట్ కరెక్ట్.
కంటోన్మెంట్ మీరు ఎగ్జాంపుల్ చెప్పినా, లేకపోతే అక్కడెక్కడ నంద్యాల తీసుకున్నా, ఇంకోటి చోట తీసుకున్నా పనిచేయట్లా సింపతి.
అవును, చాలా రోజులు సార్ అది పనిచేయట్లేదు. అవును
జనము క్యాండిడేట్ చూస్తున్నారు కానీ సింపతితో ఓట్లు వేసే రోజులు పోయినాయి. అయినా కూడా టఫ్ ఫైట్ అనే మీ వాళ్ళు కూడా టఫ్ ఫైట్ అంటున్నారు. వై? అది డైరెక్ట్ వచ్చేద్దాం.
సార్, సార్
ఏం ఏం చేసాం ఏం చేసామంటే ఏం చేశారు అందరికీ తెలుసు.
ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా అధికార పార్టీ కొట్లాడుతుంది, ప్రతిపక్షం కూడా బీభత్సంగా కొట్లాడతారు.
ఫైట్ చేస్తారు కానీ అడ్వాంటేజ్ అవుతుంది అంతే.
కానీ మనకు హిస్టరీ తీసుకుంటే సింపతి ఫ్యాక్టర్స్ అనేటటువంటిది అట్లాంటి నాగార్జున సాగర్ తీసుకున్నప్పుడు సింపతి ఫ్యాక్టర్ పనిచేసింది, సింపతి ఫ్యాక్టర్ పనిచేసింది నేను చెప్తున్నా.
అవును అవును, అది ఒక చాలా కాల క్రితం.
సో ఎక్కువ శాతం చూసుకున్నప్పుడు ఏంటంటే పోటాపోటీగా తీసుకొని ఉన్నప్పుడు అధికార పక్షం నుంచి మేము చేసినటువంటి పనుల మీద వాళ్ళ సెంటిమెంట్ని నమ్ముకొని ముందుకు పోతున్నారు, మేము డెవలప్మెంట్ నమ్ముకొని మేము ముందుకు పోతున్నాము. సో వాళ్ళ సెంటిమెంటు ఒంటరి మహిళ అంటుర్రు, ఈరోజు ఆ కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత అంటుర్రు, అది ప్రజల యొక్క విఘ్నత, వాళ్ళ యొక్క నిర్ణయం అదంతా.
అంతే కదా.
కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలు brs పార్టీ అధికారంలో ఉండే ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండే. అంతేకాదు ఈరోజు ఎవరైతే ప్రచారాన్ని రథాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ktr గారు డీఫ్యాక్టో సీఎం లెక్క ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి లెక్క కూడా ఉండే. ఆ 10 సంవత్సరాలలో మీరు ఏం చేసిండ్రు అనేటటువంటి ప్రశ్నకు మాత్రం జవాబు వస్తలేదు సార్ ఇప్పటిదాకా. కానీ మేము మమ్మల్ని అదే ప్రశ్న అడగండి, ప్రజల ముందుకు పోతున్నాము, క్యాంపెయిన్ అదే చేస్తూ ఉన్నాము, మేము వచ్చిన సంది ఏమేమి చేసినాము అనేటటువంటి మొదలు పెట్టుకుంటే వాళ్ళు 10 సంవత్సరాలలో పెద్ద పెద్ద మాటలు చెప్పిన పేదలు తినేటటువంటి నోటికాడు బుక్క సన్న బియ్యం వేయలేకపోతున్నారు అనేటటువంటి
సరే, నా పాయింట్ దయచేసి మళ్ళీ పదే పదే అడ్డుపడుతుంది అనుకోవద్దు. మీరు ఫీల్డ్లో చేసే ప్రచారాన్ని ఇక్కడ కూడా చేయడం వల్ల ప్రయోజనం లేదు. మీరైనా వారైనా వారైనా ఫీల్డ్లో ఇవన్నీ చెప్తున్నారు, పథకాలు అవి ఇచ్చాం ఇవి ఇచ్చాం బస్సులు ఇచ్చాం బస్సులు ఎక్కించాం ఇవన్నీ. అది కాదు, ఇక్కడ రాజకీయంగా చూసుకున్నప్పుడు జూబ్లీ హిల్స్లో మీకు కలిసి వచ్చే అంశాలు ఏంటి అనే పొలిటికల్గానే మాట్లాడదాం. ఇవి సన్న బియ్యాలు దొడ్డు బియ్యాలు ఇవి విని విని విని
సార్ మాకు అంటే సార్ ఒకటి మాకు కలిసి వచ్చే అంశాలే మేము చేసినటువంటి సంక్షేమాలు అభివృద్ధి, మాకు వేరేది కలిసి వచ్చేది మీరు వద్దన్నా మీరు కాదన్నా చుట్టూ తిరిగి ఆవకతే నేను ఆడికే వస్తా, ఎందుకంటే మేము చేసింది అది కాబట్టి.
అక్కడికే వస్తుందా? అంటే నేను ఎందుకు రిపీటెడ్గా అడిగానంటే
కానీ ఒక చిన్న విషయం, ఇందాక ఒక టాపిక్ వచ్చింది, ముస్లిం మైనారిటీలకు ఏదో సీట్లు ఇవ్వలేదనో లేకపోతే ఇంకోటనో, ముస్లిం మైనారిటీలలో ఎవ్వరు ఎమ్మెల్యే సీట్లు గెలవకపోయిన పార్టీ నుంచి ఈరోజు ఒక క్యాబినెట్ హోదా కిందికి షబ్బీర్ అలీ గారికి మేము మర్యాద ఇచ్చుకున్నాం అనేటటువంటి సంగతిని నేను గుర్తు చేస్తా ఉన్నా, అడ్వైజర్ కింద సీఎం గారికి.
అడ్వైజర్గా.
అంతేకాదు ఎవరైతే ముస్లిం ఫ్రెండ్లీ అని చెప్పి ఈరోజు వచ్చి ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి brs పార్టీ, బుల్డోజర్ రాజ్యం అని చెప్పి మమ్మల్ని విమర్శిస్తున్నటువంటి brs.